డైలీ మనం చూసే పసుపు కొమ్ము Nandi కొమ్ము నుండి వచ్చింది అని మీకు తెలుసా? తాళి లేకపోయినా పసుపు కొమ్ము కడతారు. వినాయకుడు గౌరీదేవిని పసుపుతో ముద్ద చేసి పూజ చేస్తారు. మరి పసుపుకి అంత ఇంపార్టెన్స్ ఎందుకు వచ్చింది అంటే, shiva త్రిపురాసురులు అనే రాక్షసుల్ని చంపాలి అంటే వాళ్ళు ఒకే లైన్ మీద ఉండాలి. అది తెలిసి వాళ్ళు లైనే ఫామ్ చేయకపోతే shiva నందిని పిలుస్తాడు. నందికి అసలు మూడు కొమ్ములు ఉంటాయి. ఒక్కొక్క కొమ్ము ఒక్కొక్క రంగుతో ఉంటుంది. ఆయన పెద్ద ఆకారంగా మారి మధ్యలో ఉన్న కొమ్ము మీద ఆ త్రిపురాసుల్ని నుంచోబెడతారు. అప్పుడు shiva నారాయణాస్త్రం వేసి వాళ్ళని చంపేస్తాడు. ఆ అస్త్రం తగిలి నందికి మధ్యలో పసుపు రంగు కొమ్ము విరిగి భూమి మీద పడుతుంది. గణేశుడు భూమి మీదకి వచ్చి ఆ కొమ్ముని మళ్ళీ తీసుకొని వెళ్తాడు. అప్పుడు shiva నందికి వరమిస్తాడు. ఇప్పుడు నుండి భూమి మీద ఏ శుభకార్యం జరిగినా ఈ పసుపు కొమ్ముతో పని ఉంటుంది. పసుపుతో చేసిన వినాయకుడికే ముందు ప్రథమ పూజ అని విఘ్నేశ్వరుడు కూడా వరమిస్తాడు. అందుకే పసుపుకి మన పూజలలో అంత ప్రాధాన్యత ఉంది.